రాజకీయాలలో పబ్లిసిటీ ముఖ్యం. నాయకుడు ఎవరైనా ఎదుగుదల కొరకు పబ్లిసిటీనే ఆకాంక్షించడం జరుగుతుంది. అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క పందా ఉంటుంది. కొంతమంది విద్యకు ప్రాముఖ్యతనిస్తే, కొంతమంది వైద్యానికి ప్రాముఖ్యతనిస్తారు, మరికొందరు వివాహాది శుభకార్యాలకు తాళిబొట్టులు ఇచ్చేందుకు, బంగారువి రూపులు ఇచ్చేందుకు, మంగళసూత్రాలు ఇచ్చేందుకు ముందుకు వచ్చేవాళ్ళు ఉంటారు. మరి కొంతమంది అనారోగ్యంగా ఉన్న వాళ్ళని జిల్లా ప్రధాన వైద్యశాలలకు తీసుకెళ్ళి వైద్యం చేయించటం, మరికొందరు స్కాలర్షిప్ల రూపంలో నెలవారీ ఇంత అని ఇవ్వటం అనేది ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, మరికొందరు విజయదశమి, అదేవిధంగా వినాయక చవితి, ఆ కార్యక్రమాలకు ఆ ఉత్సవాలకు సంబంధించి కొంతమంది విగ్రహాలు ఇస్తే, మరి కొంతమంది ఇస్తరాకులు ఇస్తారు, మరి కొంతమంది కూరగాయలు ఇస్తారు, ఇంకొందరు డీజే మేమిస్తామంటే నిత్యప్రసాదం మేము పెడతామని చెప్పని ముందుకు వస్తూ ఉంటారు. ఇదంతా కూడా రాజకీయాలలో ఎదగాలనేది ఒక పక్క ఉన్న, ఆ సమయానికి ఆ దేవుడి ఆశీస్సుల కొరకు ఇచ్చేవాళ్ళు మరి కొందరు ఉంటారు. రాజకీయాల ఎదుగుదల అనేది దీర్ఘకాలికం. దేవుడు భక్తి అనేది అప్పటికప్పుడు స్పాట్లో తమ యొక్క భక్తిని భక్తితో ముందుకు వెళ్ళటం, ఆ పరిసర ప్రాంత వాసులకు ప్రసాదాలు పంపిణీ, అదేవిధంగా ఇంకేదైనా గిఫ్ట్లు ఇవ్వటం, మరికొందరు సత్యనారాయణ స్వామి వ్రతానికి స్వామివారి రూపులు కుంకుమ పూజకు లేదా వ్రతాలకు, కుంకుమ పూజకు అయితేనేమో అమ్మవారివి, అదే సత్యనారాయణ స్వామి అయితే సత్యనారాయణ శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామివారి వ్రతానికి అయితేనేమో సత్యనారాయణ స్వామివారి రూపులు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా పబ్లిసిటీ కొంత అయితే మరికొంత భక్తిభావం. కొంతమందికి వంశపారపర్యంగా తమ తాతలు, తమ తండ్రి, ఆ తరువాత ఇచ్చుకుంటా రావటంతో వారి కుమారులు, తర్వాత వారి కుమారులు, వారి కుమారులు కూడా ఈ రకంగా ఇవ్వాలని చెప్పని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు.
వీటన్నిటికీ మూలం కొంత వ్యాపార అభివృద్ధి, మరికొంత మానసిక ఉత్సాహం కూడా ఉంటుంది ఇందులో. ఎందుకనంటే కొందరు పబ్లిసిటీ అనుకుంటే మరికొందరు పేదలకు సహాయం చేస్తున్నాం కాబట్టి మనం దేవుడు మనకు కలగజేస్తాడు. ఇదివరకు విస్సన్నపేట బస్ స్టాండ్ సెంటర్లో గంగవెల్లి వారి బావి ఉండేది, ఇప్పుడు ఉందనుకోండి. అయితే ఆనాడు ఊరిలో ఎయిటీ పర్సెంట్ ఆ మంచినీళ్ళే వాడేవారు. ఎండాకాలం వస్తే బావి ఎండిపోయేది, ఊట మాత్రం వస్తూ ఉండేది. ఆ ఊట కొరకు కొందరైతే డబ్బాలతో బకెట్లు తయారు చేయించుకొని బాదంకాయ టైపు బాదంకాయ టైపు డబ్బాలు చేయించుకొని దానికి తాళ్ళు కట్టుకొని తోడుకొని మరి వడపోసుకొని ఆ నీళ్లను వాడేవారు. ఆ రకంగా ఎంతో పవిత్రంగా ఉండేది, గంగా జలంలాగే ఉండేదని, కొబ్బరి నీళ్ళలాగా ఉండేవని సర్వత్రా చెప్పుకోవడం జరిగేది. ఆ రకంగా ఉండేది అప్పట్లో. ఆ రోజు ఆ పరిస్థితి ఇది. ఇవాళ మినరల్ వాటర్ వచ్చిందనుకోండి, వేరే విషయం. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఏదైనా ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా వాళ్ళ అభివృద్ధి, అది రాజకీయం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, భక్తి అవ్వచ్చు, ఇవన్నీ కాకోకుండా వితరణ అవ్వచ్చు, ఏదైనా పది మందికి ఉపయోగపడాలనేది లక్ష్యం. ఆ లక్ష్యం కొరకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాటను నడుస్తూ ఉంటారు. ప్రస్తుతం మన విస్సన్నపేటలో కూడా అలానే జరుగుతుంది. అయితే కొంతమంది వీరిలో కొంతమంది రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది.